ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్ అందరికీ. ఈరోజు ఈ Live Class లో 681వ ప్రశ్న నుంచి 720వ ప్రశ్న వరకు క్వశ్చను ఆప్షన్స్ ఉంటాయి. ప్రతి క్వశ్చన్ కూడా మీరు చూసి కింద ఉన్న ఆప్షన్ ఏదనేది కమెంట్ రూపంలో సమాధానం తెలియజేయండి. ప్రతి ప్రశ్నకు కమెంట్ చేయండి. ఈ 40 ప్రశ్నలలో ఎన్ని రైట్ ఆన్సర్స్ కమెంట్ చేస్తున్నారనేది నేను చివరిలో మీతో మాట్లాడతా. సో ప్రతి ఒక్కరు కూడా కమెంట్ రూపంలో సమాధానం తెలియజేసే ప్రయత్నం అయితే చేయాలి. ఇక్కడ ఏంటంటే 681వ ప్రశ్న నుంచి దాదాపుగా 707వ ప్రశ్న వరకు సమాసాలకు సంబంధించిన ప్రశ్నలు ఉంటాయి. 708వ ప్రశ్న నుంచి 720వ ప్రశ్న వరకు మెథడ్కు రిలేటెడ్గా ఉన్నటువంటి క్వశ్చన్స్ రిపీట్ అవుతాయి. సో ఖచ్చితంగా అయితే ప్రతి క్వశ్చన్కు మీరు కమెంట్ రూపంలో సమాధానం తెలియజేసే ప్రయత్నం చేయండి. మధ్యలో ఎక్కడ కూడా మిమ్మల్ని ఏం డిస్టర్బ్ చేయను. ప్రతి క్వశ్చన్ డిస్ప్లే చేస్తే కింద ఆప్షన్స్ కమెంట్ చేసే ప్రయత్నం చేయండి. అందరికీ గుడ్ ఈవినింగ్. మానస మన్ని హాయ్. అంతా బాగానే కదా? బాగుండాలి, మీతో నేను ఉండాలి. హాయ్ అన్న సౌజన్య, గుడ్ ఈవినింగ్ సౌజన్య. ప్రతి క్వశ్చన్ డిస్ప్లే చేస్తా, డిస్ప్లే చేసిన ప్రతి క్వశ్చన్ కమెంట్ చేయండి. 40 క్వశ్చన్స్ కమెంట్ చేసి ఎన్ని రైట్ ఆన్సర్స్ అయినాయి అనేది లాస్ట్లో చివరిలో మాట్లాడుకుందాం, ఓకేనా? మీరు మధ్యలో మధ్యలో ఛానల్కి సపోర్ట్ చేయండి. సౌజన్య అండ్ మానస అక్కడక్కడ లైక్ చేయమని కమెంట్స్ చేయండి. మానస అయితే రెగ్యులర్గా మన ఛానల్ కోసం చాలా ఎంకరేజ్మెంట్, అంటే నాకైతే ఎంకరేజ్మెంట్ లాగా ఉంటుంది. సో thank you. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. 681వ ప్రశ్న, ప్రతినిత్యం ఇది ఏ సమాసం? ప్రతినిత్యం ఏ సమాసం? ప్రథమ తత్పురుష, అవ్యయీభావ సమాసం, ద్వితీయ తత్పురుష, చతుర్థి తత్పురుష. ఇక్కడ ఎక్కడ కూడా ఎక్స్ప్లెనేషన్ ఉండదండి. ప్రతి క్వశ్చన్ కమెంట్ చేయండి. మీరు చేసిన కమెంట్ ఏదనేది, రైట్ ఆన్సర్ ఏందనేది నేను చెప్తా. ప్రతినిత్యం ఇక్కడ రైట్ ఆన్సర్ అవ్యయీభావ సమాసం. Option 2 is the right answer ఇక్కడ. అండ్ నెక్స్ట్ క్వశ్చన్ 682వ ప్రశ్న, కింది వాటిలో అవ్యయీభావ సమాసం కానిదేది? ఖచ్చితంగా క్వశ్చన్ లాస్ట్లో ఉన్నటువంటి పదం వరకు చదవాలి. మొదట్లో క్వశ్చన్ నెంబర్ కానీ స్టార్ట్ చేసి చివరిలో క్వశ్చన్ మార్క్ ఉండే వరకు ఖచ్చితంగా క్వశ్చన్ చదవండి. నిశ్చలం, ప్రతిదినం, నిరుపయోగం, అన్యాయం. అవ్యయీభావ సమాసం కానిదేది? అందరూ కూడా కమెంట్ రూపంలో సమాధానాన్ని తెలియజేసే ప్రయత్నం చేయండి. ప్రతి ఒక్కరు కమెంట్ చేయండి. లాస్ట్లో మళ్ళీ మాట్లాడదాం. ఇక్కడ రైట్ ఆన్సర్ అన్యాయం. Option 4 is the right answer అండి.
నెక్స్ట్ క్వశ్చన్ 683వ ప్రశ్న, అర్ధరాత్రి ఇది ఏ సమాసం? క్వశ్చన్ మళ్ళొకసారి రిపీట్ చేస్తున్నా, అర్ధరాత్రి ఏ సమాసం? అవ్యయీభావం, ప్రథమ తత్పురుష, ద్వంద్వ సమాసం, ద్వితీయ తత్పురుష. 683వ ప్రశ్న అండి. ఇక్కడ రైట్ ఆన్సర్ వచ్చేసి ప్రథమ తత్పురుష సమాసం. Option 2 is the right answer ఈ క్వశ్చన్కి. నెక్స్ట్ క్వశ్చన్ 684వ ప్రశ్న, కింది వాటిలో ప్రథమ తత్పురుష సమాసం కానిదేది? నేను ఇంతకుముందు క్వశ్చన్లో కూడా మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తున్నా, క్వశ్చన్ నెంబర్ నుంచి క్వశ్చన్ మార్క్ వరకు క్వశ్చన్ మ్యాండేటరీగా చదవాలి ప్రతి వర్డ్ను కూడా, అప్పుడే మీకు క్లారిటీగా ఉంటుంది. ఇక్కడ ఏంది ప్రథమ తత్పురుష సమాసం కానిదేంది? నడిరేయి, మధ్యాహ్నం, మద్యపానుడు, అర్ధరాజ్యం. వెరీ గుడ్, వెరీ గుడ్, అందరు కూడా కమెంట్ చేయండి. ఆప్షన్ 3 మద్యపానుడు అనేది రైట్ ఆన్సర్. నెక్స్ట్ క్వశ్చన్ 685వ ప్రశ్న, కనకాభిషేకం ఇది ఏ సమాసం? క్వశ్చన్ మళ్ళొకసారి రిపీట్ చేస్తే చూడండి, కనకాభిషేకం అనేది ఏ సమాసం? చతుర్థి తత్పురుష, తృతీయ తత్పురుష, ద్వితీయ తత్పురుష, సప్తమి తత్పురుష. అందరు కూడా కమెంట్ రూపంలో సమాధానం తెలియజేయండి. ఇక్కడ తృతీయ తత్పురుష సమాసం అనేది రైట్ ఆన్సర్. కనకాభిషేకం option 2 right answer. Next question 686వ ప్రశ్న, కింది వాటిలో రూపక సమాసం కానిదేది? క్వశ్చన్ మళ్ళొకసారి రిపీట్ చేస్తాను చూడండి. ఈ కింది వాటిలో రూపక సమాసం కానిది? విద్యాగంధం, లతాలలనలు, త్రిజగములు, కోపాగ్ని. స్పీడ్గా కమెంట్ చేయండి 686వ ప్రశ్నకి. ఇక్కడ రైట్ ఆన్సరు త్రిగజములు. Option 3 is the right answer. ఇక్కడ రూపక సమాసం కానిది, మిగతా అన్ని కూడా రూపక సమాసానికి సంబంధించినవి. నెక్స్ట్ 687వ ప్రశ్న, కమలనాభుడు. కమలనాభుడు ఏ సమాసం? షష్ఠీ తత్పురుష, ద్వంద్వ సమాసం, పంచమీ తత్పురుష, బహువ్రీహి సమాసం. క్వశ్చన్ నెంబర్ మ్యాండేటరీగా మెన్షన్ చేయండి 687. ఈ విధంగా క్వశ్చన్ నెంబర్ మెన్షన్ చేసి కమెంట్ చేయండి. చివర్లో, వీడియో చివర్లో మీతో మాట్లాడతా ఎన్ని రైట్ ఆన్సర్స్ని మీరు కమెంట్ చేస్తున్నారు, అది చాలా ఇంపార్టెంట్, అది డిస్కషన్ చేద్దాం. ఖచ్చితంగా లాస్ట్ వరకు చూస్తూ ఉండండి. కమలనాభుడు బహువ్రీహి సమాసం అనేది right answer. Option 4 is the right answer.
నెక్స్ట్ 688వ ప్రశ్న, కింది వాటిలో బహువ్రీహి సమాసం కానిదేది? కింద ఇచ్చిన 4 ఆప్షన్స్లో బహువ్రీహి సమాసం కానిది ముక్కంటి, రాజాజ్ఞ, చంచలాత్ములు, బాష్పపూరిత నయన. 688వ ప్రశ్న కూడా ఖచ్చితంగా కమెంట్ రూపంలో సమాధానం తెలియజేయండి. చాలామంది కమెంట్ చేస్తున్నారు, అందరూ కూడా కమెంట్ చేసే ప్రయత్నం చేయండి. రాజాజ్ఞ option 2 is the right answer. ఇక్కడ బహువ్రీహి సమాసానికి రిలేటెడ్గా లేనటువంటి ఆప్షన్ ఏదంటే రాజాజ్ఞ. నెక్స్ట్ 689వ ప్రశ్న, కింది వాటిలో ద్వితీయ తత్పురుష సమాసం కానిది? ఖచ్చితంగా క్వశ్చన్ నెంబర్ నుంచి క్వశ్చన్ మార్క్ వరకు మ్యాండేటరీగా క్వశ్చన్ చదవండి. చదివినప్పుడే మీరు కరెక్ట్ ఆప్షన్ని కింద ఎంచుకొని ఆన్సర్ని చేసే అవకాశం ఉంటుంది. ద్వితీయ తత్పురుష సమాసం కానిది హితార్థకాంక్షులు, జలధరం, ధనాఢ్యుడు, విద్యార్థులు. ఇక్కడ ద్వితీయ తత్పురుష సమాసం కానిది ధనాఢ్యుడు, ఆప్షన్ 3 రైట్ ఆన్సర్ ఇక్కడ 689వ ప్రశ్నకి. నెక్స్ట్ 690వ ప్రశ్న, అర్ధ శతాబ్ది. అర్ధ శతాబ్ది ఏ సమాసం? ద్వితీయ తత్పురుష, ప్రథమ తత్పురుష, ద్విగు సమాసం, తృతీయ తత్పురుష. 690వ ప్రశ్నకి ఆన్సర్ని కమెంట్ చేయండి. వీలైతే ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. మీ వీలును బట్టి ఖచ్చితంగా వీడియోని అయితే లైక్ చేసే ప్రయత్నం చేయండి. మీ లైక్ అనేది ఈ వీడియోను కొంతమందికి ప్రమోట్ చేయడానికి యూట్యూబ్కు పనికొచ్చే, మన ఛానల్కు పనికొచ్చే ఆ లైక్. సో ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక్కడ అర్ధ శతాబ్ది ద్విగు సమాసం అనేది right answer. Option 3 is the right answer. Very good answer అండి. చాలామంది.